విశాఖ కోటవీధి ప్రాంతానికి చెందిన శ్యామ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అక్కడ ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది, ప్రేమ కూడా కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇద్దరి మధ్య తగాదాల నేపథ్యంలో అమ్మాయి, ఆ యువతి ఆత్మహత్య చేసుకుంది. దాంతో భయంతోనే ఆ యువకుడు కూడా భీమిలిలో ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఘటన విశాఖలో జరిగింది. కేసుకు సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. సిఐ గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఏంటి సార్ అసలు ఇద్దరి మధ్య ప్రేమ పరిచయం, అమ్మాయి చనిపోయిందని ఈ అబ్బాయి భయంతో చనిపోయాడని ఏంటి సార్ ఇదంతా?
అంటే ఈ శ్యామ్ రాజాన్ శ్యామ్ కుమార్ ఈయన యాక్చువల్గా వన్ టౌన్ ఏరియా ప్రాంతానికి చెందినవాడు. ఈయన పాలిటెక్నికల్ చదివి తర్వాత బీటెక్ ఏదో చేసినట్టు తెలిసింది. అయితే ఈయనకి పావని అనే అమ్మాయితో పరిచయం ఉన్నట్లు మనకి ఆ నోట్లో రాయటం తెలిసింది. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడిగితే అదే విషయం చెప్పారు. ఈయన హైదరాబాద్లో ఏదో ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నట్లు మనకు తెలిసింది. ఆ క్రమంలో గతంలో వీళ్ళిద్దరి మధ్యన అనకాపల్లిలో ఇష్యూ జరగడం, అక్కడ పోలీస్ స్టేషన్లో ఇష్యూ జరిగినట్లు చెప్తున్నారు. సో మళ్ళీ ఈ అమ్మాయి ఈయన హైదరాబాద్ వెళ్ళడం, అక్కడ కూడా కలవడం జరిగిందని అంటున్నారు. ఆ క్రమంలో భాగంగా మొన్న ఈ మధ్యన ఒక 5 days back అక్కడ హైదరాబాద్ జీడిమెట్ల పిఎస్ లిమిట్స్లో ఈయన ఉంటున్న రూమ్లోకి ఈ అమ్మాయి వెళ్ళడం, అక్కడ ఏదో ఘర్షణ పడడం జరిగినట్లుంది. ఆ క్రమంలో అమ్మాయి అనే విషయాన్ని మనకు తెలిసిందనమాట. సో దానికి ఈయన వల్లే చనిపోయిందనే విషయాన్ని అక్కడ కేసు కూడా నమోదు చేశారు. జీడిమెట్ల అనే విషయం కేసు నమోదు చేశారు, ఫైల్ అయిందనే విషయం తెలిసి ఈయన అక్కడ నుండి ఎస్కేప్ అయ్యి భీమిలో వచ్చి భీమిలో హోటల్ తీసుకున్నారు.
ఈ అబ్బాయి మీద కేసు ఫైల్ అయింది.
సో ఇక్కడ ఉంటూ ఆయన నిన్న అంటే 19th night మాత్రం 11 o'clock వరకు ఆయన మూమెంట్స్ ఉన్నాయి. సబ్సిక్వెంట్గా ఆయన 20th నిన్న బయటికి రాకపోవడంతో ఆ లాడ్జ్లో ఉన్న బాయ్స్కి అందరికీ అనుమానం వచ్చి ఆల్టర్నేటివ్ కీతో రూమ్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఆయన చనిపోయి ఉన్నాడు. సో ఫ్యాన్కి షర్ట్తో హ్యాంగ్ చేసుకున్నట్టు ఉంది. సిమిలర్లీ ర్యాట్ పాయిజన్ కూడా ఉంది, ఓపెన్ చేసి కొంత కన్జ్యూమ్ చేసినట్టున్నాడు కూడా రాశాడు. ఈ అమ్మాయి విషయంలోనూ అలాగే వేరే అమ్మాయి కూడా ఏదో సారీ చెప్పినట్టు వాళ్ళ మదర్కి బ్రదర్కి ఈ విధంగా నాకు ఈ కండిషన్స్లో నేను చేసుకుంటున్నాను అనేటువంటిది ఒక నోట్లో రాసి ఆయన చనిపోవడం జరిగింది.
ఆ అమ్మాయి ఏం చేస్తుంటారు సార్?
అమ్మాయి కూడా అక్కడ ప్రైవేట్ కంపెనీలో ఏదో పనిచేస్తున్నట్టు తెలుసు.
సార్, అనకాపల్లిలో గొడవ అంటున్నారు కదా, ఇద్దరికి పరిచయం ఎట్లా సార్ అసలు?
బహుశా వీడు వాళ్ళ పిన్ని వాళ్ళు అనకాపల్లి ఉండేవాళ్ళు. బేసికల్గా వీళ్ళు వాళ్ళ పిన్ని వాళ్ళ ఫాదర్ వాళ్ళ అంటే హస్బెండ్ టైలర్. సో వీళ్ళు మదర్లో ఇంట్లో కాకుండా ఈయన ఇక్కడ ఏదో ఇష్యూలు సరిగా ఉండట్లేదని వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి ఈయన పంపించడం జరిగింది. ఆ క్రమంలో అనకాపల్లిలో పరిచయం, అనకాపల్లి ఆ విధంగా పరిచయం ఏర్పడినట్లు అనిపిస్తుంది.
ఆ అమ్మాయి వాళ్ళది సార్? సార్, ఈ మధ్య చూసుకుంటే కనుక ఎక్కువగా లవ్ ఫెయిల్యూర్, లేకపోతే అనుకున్నట్టుగా చదువులో రాణించలేదనో ఉద్యోగం రాలేదనో ఏం చెప్తారు సార్ ఒక మెసేజ్?
అంటే ఇప్పుడు ఇలాంటివి ఈ మధ్యన జరుగుతూ ఉన్నాయి. బట్ ఇది పరిష్కారం కాదండి. Not a solution for failure of love or education అనేది. దానితోనే మన జీవితం ఆగిపోలేదు. అక్కడ నుంచి మనం ప్రతి దాన్ని అంటారు కదా, failure is stepping stone for success అని. సో ఫెయిల్యూర్ అనేది is lesson కింద తీసుకోవాలి తప్ప దాన్ని మనము దాన్నే చూసుకుని దానిలో ఉండి ఆ సర్కిల్లో ఉండి మనం దాన్ని మనం బయటపడలేము అనేటువంటి ఒక ఆలోచనతో ఇంకా మనకి లైఫ్ లేదు, ఒక వ్యాక్యూమ్లోకి పోయి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. లైఫ్ అంటే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. Not at all a solution. There are many other opportunities in the society. మనం వాటిని సెర్చ్ చేసుకొని దీన్ని ఒక లెసన్ కింద తీసుకొని మళ్ళీ మనం కమ్అవుట్ అవ్వాలి లైఫ్లో, లైఫ్ నుండి బయటికి వెళ్ళాలి. లైఫ్ అంటే చాలా ఉంది. లైఫ్ అనేది ఒక్కసారి అని తెలుసుకుని ఆ రకంగా మనం మనసుని దృఢత్వం చేసుకొని అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మనము ఒక డైవర్షన్ తీసుకుని ధైర్యాన్ని తెచ్చుకొని లైఫ్ని లీడ్ చేయడే పరిస్థితిని మనం కల్పించుకోవాలి. దీనికి కాలేజీ లెవెల్లో, స్కూల్స్ లెవెల్లో అన్ని చోట కూడా కౌన్సిలింగ్ అనేది ఉండాలి, మోటివేషన్ ఉండాలి, కౌన్సిలింగ్ ఉండాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఎలా ఓవర్కమ్ చేయాలనేది సైకియాట్రిస్టు, మంచి మంచి సైకాలజిస్టులు వీళ్ళందరితో కౌన్సిలర్స్తో కౌన్సిలింగ్ చేస్తే definitely it will be useful.
ప్రకారం చూస్తే ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏమైనా నడిచింది అనుకోవచ్చు
ఉంది. మళ్ళీ వేరొక అమ్మాయితో కూడా ఈయన పరిచయం ఉన్నట్టు ఉంది, గతంలో కూడా ఉన్నాయి. ఆ రకమైనటువంటి ఆలోచన ఉంది. ఆ రకంగా ఈయన డబ్బులు కూడా అప్పులు వాడటము, కొంతమంది ఇంటి నుండి కూడా మనీ వాడడం, ఆ రకంగా ఈయన కొంచెము అలాంటి అలవాట్లకి ఎక్కువ అలవాటు అయ్యి ఈయన డీవియేషన్స్ ఉన్నట్టు కనబడుతుంది.
అంటే ఇంకొక అమ్మాయి జోక్యం వల్ల ఈ వీళ్ళిద్దరి మధ్య తగాదా జరిగింది అనుకుంటారు.
అది జోక్యం అని మనం చెప్పలేము. But this fellow is moving not only with one girl, he has also contacts with many other అనేటువంటిది తెలుస్తుంది. అలాగే ఈయనకి వేరే అలవాట్లు కూడా ఉన్నాయి. దానివల్ల ఎక్కువ లావిష్ లగ్జరీ వల్ల అల్టిమేట్గా ఆయన వెళ్ళినట్టు మనకు అర్థం.
ఇప్పుడు ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తుంటారు సార్?
మదరు హౌస్ వైఫే, బ్రదర్ ఏమో ఎలక్ట్రిక్ పోర్ట్లో డాక్యార్డ్లో ఏదో ఎలక్ట్రిక్ ప్రైవేట్ వర్క్స్ చేస్తున్నారు.
ఫాదర్ లేరు.
ఫాదర్ లేదు.
ఈ మధ్య సింగిల్ పేరెంటింగ్ లో పిల్లలు కొంత తప్పుడు ఇట్లాంటివి చూస్తున్నాం సార్.
అంటే యూజువల్గా ఫాదర్ ఉంటే ఒక భయము, ఒక కమాండ్, కంట్రోల్ ఉంటుందండి. సింగిల్ మదర్ ఉంటే న్యాచురల్గా మదర్ దగ్గర పిల్లలకి భయం అనేది ఉండదు. So they will take advantage natural. ఆ రకంగా అది అడ్వాంటేజ్ తీసుకుని విచ్చలవిడితనం అనేది పెరుగుతూ ఉంది. వాళ్ళకు ఒక ఫియర్, ఇంట్లో అడిగేవాళ్ళు, క్వశ్చన్ చేసేవాళ్ళు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, లేట్ నైట్ ఎందుకు వస్తున్నారు, ఏంటి ఈ రకం బిహేవియర్ ఏంటి అనేది మదర్ సరిగా చేయలేరు. మదర్కి ఎక్కువగా లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది పిల్లల మీద కాబట్టి సరైనటువంటి కంట్రోల్ లేకపోవడం వల్ల వేరే ఎక్కడైతే ఫాదర్ ఉంటారో అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఇలాంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది.
సో కేస్ డీటెయిల్స్ ఏ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఈ యువకుడు ప్రస్తుతానికైతే తండ్రి లేడు, తల్లి పెంపకంలోనే కొనసాగుతున్నాడు. వాళ్ళ బ్రదర్ కూడా ఎక్కడో జాబ్ చేస్తున్నారు. అయితే ఈ అబ్బాయి విశాఖ కోట వీధికి అంటే వన్ టౌన్ ఏరియాలో ఉండాల్సినటువంటి అబ్బాయి తన బిహేవియర్ సరిగ్గా లేకపోవడం వల్ల అనకాపల్లిలో ఉంటున్నటువంటి పిన్ని ఇంటి దగ్గర నుంచే అక్కడే చదివించడం అది చేయడం వల్ల అక్కడ ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. వీరిద్దరు పరిచయం తర్వాత ఈ అబ్బాయి జాబ్ నిమిత్తం హైదరాబాద్ వెళ్ళాడు. ఈ అమ్మాయి కూడా హైదరాబాద్ కూడా వెళ్ళింది. గతంలో అనకాపల్లిలో ఉంటున్నప్పుడు కూడా ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత కూడా ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళి కూడా గొడవ పడి ఆ తర్వాత ఆ ఘర్షణ ఏ స్థాయికి దారి తీస్తుందో తెలియదు కానీ అమ్మాయి ఉంది. అక్కడ కూడా ఈ అబ్బాయి పైన అమ్మాయి అవడానికి కారణం ఈ యువకుడే అనే విధంగా కేసు నమోదు కావటం వల్ల ఈ కేసుల భయంతోనే ఈ యువకుడు కూడా నేరుగా భీమిలిలోని ఒక హోటల్ తీసుకొని ఆ హోటల్ రూమ్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఎలుకల మందు తాగినట్టు కూడా అక్కడ ఆధారాలు కనబడుతున్నాయి. మరోవైపు నోట్ కూడా అబ్బాయి పెట్టున్నాడు. అమ్మాయి చనిపోవడానికి కారణాలు ఇద్దరి మధ్య గొడవలు జరిగాయని చెబుతూనే మరొక అమ్మాయికి తను సారీ చెప్తూ ఉన్నట్టుగా కూడా, అంటే ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితులు చూస్తున్నప్పుడు అల్టిమేట్గా యువత తీసుకుంటున్న బట్టి అలా అనాలోచితమైన యువత తీసుకుంటున్న అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఇట్లాంటి బలవన్ మరణాల వల్ల కుటుంబాలే తీవ్రంగా నష్టపోతున్నాయి, తీవ్రంగా రోధిస్తున్నాయి. చాలా బాధాకరమైన ఘటన.